ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తానని చెప్పిన మాట నీళ్ళలేసినట్టు అయిపోయింది. ఇక దీని మీద ఆ మధ్యలో ఏం చేసిండు, పక్కా రాష్ట్రాలలో ఏ విధంగా ఏకకాలంలో రుణమాఫీ చేసినారు, అది ప్రైవేట్ సంస్థలు చేసినాయా, మరి ప్రభుత్వమే రుణమాఫీ చేసిందా, వాటి మీద పరిశీలన చేయమని ఇక్కడ నుండి కొంతమంది అధికారులను, కొంత ఆ బృందాన్ని, ఒక టీంను పంపించి సెర్చ్ సర్వే చేయించి దాన్ని అంతా తీసుకొచ్చిండ్రు, రాష్ట్రంలోకి తీసుకొచ్చిర్రు. ఆ సర్వే ఆ సర్వే రిపోర్టును బట్టి మనం కూడా ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని రైతులకు డబ్బా కొట్టినటువంటి పరిస్థితి. మరి ఇవాళ ఏమైంది? వేల సంఖ్యల్లో, లక్షల సంఖ్యల్లో కూడా ఇంతవరకు రుణమాఫీ ఎవరికి గాలే. ఇక ఈ విషయంలో రైతులు ఏఓ ఏఈఓల చుట్టూ తిరగాలి, ఇకపోతే బ్యాంకర్ల చుట్టూ తిరగాలి. ఇక వాళ్ళు వాళ్ళకు తోచినట్టుగా ఏదో ఒకటి మాయ మాటలు చెప్పి రైతులను మభ్యపరుస్తూ ఉన్నారు. మరి రుణమాఫీ అవుతుందా కాదా? ఆందోళనలో రైతులు ఆగమైపోతుర్రు. ఇగో రుణమాఫీ ఫిర్యాదుల పైన పట్టింపేది పట్టింపే లేదు. ఏదో రైతులు పోయి మరి నా మాఫీ మాది మాఫీ కాలేదో అని అడిగితే ఏదో ఫిర్యాదు రాసి లెటర్ రాసి ఇవ్వండి, దాని మీద మేము పైనకు పంపిస్తాం, ప్రభుత్వానికి పంపిస్తాం, మా బ్యాంకర్లకు పంపిస్తాం, ఇగో ఇట్లాంటి మాయ మాటలు చెప్పి మభ్యపరుస్తూ ఉన్నారట. ఇగో ఇట్లా జరుగుతుంది మరి. ఇక కంటి తుడుపుగా ఫిర్యాదుల స్వీకరణ, ఏదో మీద మీద ఇస్తారా మీరు ఫిర్యాదు, ఇస్తే తీసుకుంటాం, తీసుకొని ప్రభుత్వానికో లేకపోతే బ్యాంకర్లతో మాట్లాడి చర్చించి ఆ తర్వాత చేస్తుంది, అయితే అవుతుంది, లేకపోతే లేదు. ఏదో రైతుల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం అట. ఇగో ఇట్లా ఉన్నది. ఇక ప్రతి జిల్లాలో వేల సంఖ్యలో వినతులు, ఒక్క జిల్లా కాకుండా ప్రతి జిల్లాలో కూడా వేల సంఖ్యలో వస్తున్నాయట వినతులు. అంటే మాఫీ కాలేదని, అవకతవకలు మాఫీ కాలేదని. ఇక ఏఈఓలు బ్యాంకుల వద్ద బారులు. ఇక నలభై ఏడు వేల మందికి మాఫీ కాలేదన్నటువంటి మంత్రి. ఇకపోతే ఫ్యాక్స్లో ముప్పై వేల మందికి మొండి చేయి, ముప్పై వేల మందికి మొండి చేయి అనట. ఇక వాళ్ళకి ఏం లేదన్నట్టు. ఇక బీఆర్ఎస్ గ్రీవెన్స్ కూడా నలభై ఐదు వేల ఫిర్యాదులు వచ్చినాయి, నలభై ఐదు వేల ఫిర్యాదులు వచ్చినాయట బీఆర్ఎస్ గ్రీవెన్స్కు. ఇగో ఈ రకంగా ఉన్నది. మరి ఏడా రుణమాఫీ ఎక్కడైంది? రైతులు రుణమాఫీ చేస్తారు రెండు లక్షలు, ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ, ఫస్ట్ విడత లక్ష, ఇగో ఇట్లా మరి పెట్టిండు కదా. మరి ఎక్కడ బాయే రుణమాఫీ ఇంకా కాకపాయే. లక్ష లోపున్న వాళ్ళకి రుణమాఫీ అంటే వాళ్ళకే ఇంకా సరిగా కాలే, లక్షల్లో ఉన్నారు వాళ్ళు. ఇక అన్ని అర్హతలు ఉన్నా రుణమాఫీ కాకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఫిర్యాదు చేస్తే నైనా రుణమాఫీ అవుతుందేమోనన్న ఆశతో రైతులంతా గ్రీవెన్స్ ఆ సెల్కు పరుగులు తీస్తున్నారట. పరుగులు తీస్తున్నా కానీ వాళ్లకు నిరాశే మిగిలింది. ఫిర్యాదు చేస్తేనైనా రుణమాఫీ అవుతుందేమో అన్నటువంటి ఆలోచనలో ఫిర్యాదు చేస్తే కూడా వాళ్లకు నిరాశనే మిగిలిపోయిందట.
అన్ని అర్హతలు ఉన్నా, రైతుకు అన్ని కావలసిన అర్హతలు అన్నీ ఉన్నా కానీ రుణమాఫీ కావట్లేదట. మరి దీని మీద మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఏం స్పందించట్లేదేంటి? ఇక రుణమాఫీపై రైతులు చేస్తున్నటువంటి ఫిర్యాదులు పరిష్కారానికి ఇక నోచుకోవటం లేదు. ఇక రైతులు గొడవ చేయకుండా వారి నుంచి వ్యతిరేకత రాకుండా ఉండేందుకు ఇక కంటి తడుపు కంటి తుడుపు చర్యగా ఫిర్యాదులు స్వీకరించారనేటువంటి విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇక రైతులు రుణమాఫీ కాలేదని మొత్తానికి గొడవలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు గొడవ చేయకుండా ఏదో రకంగా వాళ్ళ దగ్గరికి ఏదో ఓ ఫామ్ తీసుకొని మీ మీద మీ మొత్తం మీద మాఫీ చేసే ప్రయత్నం చేస్తాం అన్నట్టుగా ఫిర్యాదులు అయితే తీసుకుంటున్నారట, స్వీకరిస్తున్నారట. ఇకపోతే క్షేత్రస్థాయిలో తీసుకున్నటువంటి ఫిర్యాదులను ఉన్నత అధికారులకు పంపకపోవడంతో ఫిర్యాదుల స్వీకరణ పరిష్కారానికి కాదని కూడా రైతులను మభ్యపెట్టడానికే నని విమర్శలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఆ తీసుకున్న ఫిర్యాదులను కూడా ఉన్నతాధికారులకు పంపించట్లే, మభ్యపెట్టే ప్రయత్నం. ఇక ఏఈఓల వద్దకు బ్యాంకులకు రైతుల క్యూ. చెప్పినాను కదా, ఏఈఓల దగ్గరికి పోవాలి, బ్యాంకర్ల దగ్గరికి పోవాలి, వీళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేయాలి రైతులు. ఓటేసి ఎన్నుకున్న పాపానికి వీళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇప్పుడు మరి వీళ్ళకి న్యాయం ఎవరు చేయాలి? రైతులు పంట పంట తీసే సమయం ఇప్పుడు సాగు రైతులు పనిచేసుకునే సమయంలో బ్యాంకర్ల చుట్టూ, ఇటు పోతే ఏఈఓల చుట్టూ ఇదే నా ప్రదక్షిణలు చేసే పరిస్థితి. ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది? ఓ ఇట్లా నడుస్తుంది. ఇక రెండు విడతల్లో ఒకటి పాయింట్ ఐదు రెండు విడతల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు రుణం కలిగినటువంటి పదిహేడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రుణాలు మాఫీ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ మాఫీ లెక్కలు ఇక పేపర్ పైనే ఉన్నాయి తప్ప క్షేత్రస్థాయిలో వేల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఇగో ఈ రకంగా రుణమాఫీ చేశామని పేపర్లో మాత్రమే ఉన్నాయి కానీ నిజానికి అసలు రుణమాఫీ కాలేదంట. రెండు విడతల్లో ఒక లక్ష యాభై వేలు అంటే ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు కలిగినటువంటి పదిహేడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు పన్నెండు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినట్టు ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇంకా అసలు పేపర్ వరకే ఉంది ఈ ప్రకటన, కానీ కాలే. ఇకపోతే ఈ మాఫీ లెక్కలు పేపర్ పైనే ఉన్నాయి తప్ప క్షేత్రస్థాయిలో వేల మంది రైతులకు రుణమాఫీ కాలేదు. దీంతో రైతులంతా ఏఈఓలు బ్యాంకులకు ఇక క్యూ కడుతున్నారు. ఇక తమకెందుకు రుణమాఫీ కాలేదని ఆరా తీస్తున్నారు. అధికారులు చెప్పేటువంటి ఆ ఏఈఓ కారణాలతో ఇక నిరుత్సాహంతో వెనుదిరుగుతున్నారు. ఆధార్ కార్డులో పాస్బుక్లో పేర్లు వేరుగా ఉన్నాయని కూడా, ఇక రేషన్ కార్డు లేదని, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నందున ఆదాయపు పన్ను చెల్లిస్తున్నారని, పాస్బుక్ లేదని, ఇలా ఏఈఓలు అనేక కారణాలు ఏదో డబ్బా కొడతా ఉన్నారట. మరి ఏం చెప్పాలి పాపం, వాళ్ళు కూడా ఏం చెప్పే పరిస్థితి లేదు.
ప్రభుత్వం ఇయ్యనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు దోచినట్టుగా వాళ్ళు సమాధానం చెప్తా ఉన్నారు, ఏదో ఒకటి చెప్తా ఉన్నారట. ఈ రకంగా అన్ని సాకులు చెప్తున్నారట. ఇలా ఏఈఓలు అనేక కారణాలు చే చెప్తున్నారు. ఇక బ్యాంకుల వద్దకు వెళ్ళిన రైతుల పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. అక్కడ వాళ్ళ గోడు వినేటువంటి నాదుడే లేకుండా పోయాడు. రుణమాఫీ జాబితాలో పేరుంటేనే తమ మద్దతు తమ వద్దకు రావాలి, లేదంటే తమకేం సంబంధం లేదంటూ ఇక బ్యాంకు అధికారులు తేల్చి చెప్తున్నారు. రుణమాఫీ లిస్టులో తమ పేరుంటే మాత్రమే బ్యాంకుకు రండి, లేకపోతే మాకు రుణమాఫీకి సంబంధమే లేదని బ్యాంకు వాళ్ళు కూడా చెప్పి పాటిస్తున్నారట. రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేడంట. ఇక జిల్లాలో ఫిర్యాదుల వెల్లువ. ఇక ప్రభుత్వ ఏర్పాటు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఫిర్యాదు కేంద్రాలకు, ఏఈఓల వద్దకు, ఇక బ్యాంకులకు కుప్పలు కుప్పలుగా ఫిర్యాదులు అందుతున్నాయి. ఇక సాంకేతిక కారణాలు, ఇతర సమస్యల వల్ల తొలి విడతలో మొత్తానికి పదిహేడు వేల మందికి, రెండో విడతలో ముప్పై వేల మందికి రుణమాఫీ కాలేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్వయంగా వెల్లడించారు. అంటే రెండో విడతల్లో మొత్తానికి కలిపి సుమారు నలభై ఏడు వేల మందికి రుణమాఫీ కాలేదు. ఇందులో ఏడు వేల మంది సమస్యలను మాత్రమే పరిష్కరించినట్టు కూడా మంత్రి తెలిపారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో అధికారులు చేసినటువంటి తప్పులు, సాంకేతిక ఇక తప్పిదాలతో మొత్తానికి ముప్పై వేల మందికి రుణమాఫీ కాలేదని కూడా ఆ టెస్కాబ్ బ్యాంకు అధికారులే వెల్లడించారు. ఇక మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది రైతుల పేర్లు జాబితాలో చేర్చలేదని కూడా తెలుపుతున్నటువంటి అంశం. ఇక బీఆర్ఎస్ నవంబర్కు నలభై ఐదు వేల ఫిర్యాదులు, బీఆర్ఎస్ నంబర్ బీఆర్ఎస్ నంబర్కు నలభై ఐదు వేల ఫిర్యాదులు వచ్చినాయట. ఇక రుణమాఫీ కాని వారి కోసం బీఆర్ఎస్ పార్టీ ప్రత్యేక వాట్సాప్ ద్వారా ఫిర్యాదులు స్వీకరిస్తున్నది. ఈ నంబర్కు ఇక ఇప్పటికే నలభై ఐదు వేలకు పైగా ఫిర్యాదులు అందినట్టు కూడా ఆ పార్టీ తెలిపింది. ఇక జిల్లాల్లోనూ భారీ సంఖ్యలో ఫిర్యాదులు అందుతున్నాయి. నమస్తే తెలంగాణ సేకరించిన వివరాలు ఇది. ఈ రకంగా ఉన్నది మొత్తానికి. రుణమాఫీ మరి వేల సంఖ్యలో ఇక నలభై ఐదు వేల నలభై ఐదు వేలకు పైగానే ఫిర్యాదులు వచ్చినాయి. బీఆర్ఎస్ వాళ్ళు ఒక వాట్సాప్ నంబర్ పెట్టినారంట. ఫిర్యాదు ఎవరైనా రుణమాఫీకి సంబంధించి అవకతవకలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి అని చెప్తే నలభై ఐదు వేల మంది ఫిర్యాదులు ఇంకా ఇటు పోయినాయి. ఇది తెలిసిన వాళ్ళకే ఇటు పోయినాయి. ఇక తెలియని వాళ్ళు ఇగో ఈ బ్యాంకర్ల చుట్టూ, ఏఈఓల చుట్టూ ఎంతమంది ప్రదక్షిణలు చేస్తున్నారు, ఎంతమందికి రుణమాఫీ కాలేదు ఇంకా, దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇక జిల్లాలోనూ భారీ సంఖ్యలో ఫిర్యాదులు అందుతున్నాయి. మొత్తానికి ఇగో ఇట్లా ఉన్నది. ఇక కేంద్రాల్లో సుమారు ఇరవై ఆరు వేల వరకు ఫిర్యాదులు అందాయి. ఇక అత్యధికంగా ఖమ్మంలో ఏడు వేల నాలుగు వందల ఉమ్మడి ఖమ్మం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆరు వేలు, ఇక మహబూబ్ నగర్లో పదమూడు వందలు, ఇక జోగులాంబ గద్వాలలో తొమ్మిది వందల యాభై, యాదాద్రి భువనగిరిలో ఆరు వందల పదిహేడు, సూర్యాపేటలో రెండు వేల ఇరవై ఐదు వందలు, ఇక భూపాలపల్లిలో పదిహేడు వందల ఇరవై ఒకటి, ములుగులో వచ్చేసి వెయ్యి యాభై, హనుమకొండలో పద ఆరు వందల పంతొమ్మిది, ఇక హది మనం అట్లాగే ఇక మహబూబాబాద్ మహబూబాబాద్లో రెండు వందల అరవై రెండు, రంగారెడ్డిలో పదమూడు వందల ముప్పై రెండు, వికారాబాద్లో రెండు వేల రెండు వందల పద్దెనిమిది, ఇకపోతే నిర్మల్లో పన్నెండు వందల తొంభై, ఇక వరంగల్లో రెండు వందల ఇరవై నాలుగు ఫిర్యాదులు అందాయి. ఈ రకంగా ఫిర్యాదులు వచ్చినాయి. గిన్ని రకాల గింతన ఈ రకంగా నా ఫిర్యాదులు. రుణమాఫీ ఏకకాలం రుణమాఫీ ఎక్కడో పోయింది, కానీ ఈ సజావుగా జరిగే రుణమాఫీ అదైనా సరిగా లేకుండా పోయింది కదా. ఇక ఇవి కేవలం రైతులు ఆఫీస్కు వచ్చి చేసిన ఫిర్యాదులే. ఇక ఏఈఓల వద్ద ఫిర్యాదులు ఇంతకు రెట్టింపు ఉంటాయని కూడా తెలిసింది. అయితే ఈ ఫిర్యాదులు ఎంతవరకు పరిష్కారానికి నోచుకుంటాయో అనేది ఇక ప్రశ్నార్థకంగా మారిపోయినటువంటి అంశం. క్షేత్రస్థాయిలో తీసుకున్నటువంటి ఫిర్యాదులు ఉన్నతాధికారులకు పంపించటం లేదని తెలిసింది. ఇక ఇందుకు సంబంధించి వ్యవసాయ శాఖ డైరెక్టర్లో డైరెక్టరేట్లో ఇక ఇలాంటి విభాగాన్ని మొత్తానికి ఏర్పాటు చేయకపోవటం ఇక గమనార్హం. అసలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రుణమాఫీపై ఎన్ని ఫిర్యాదులు అందాయనేటువంటి పక్కా పత్రం ఉన్నతాధికారుల వద్ద లేనే లేదు. వాళ్ళు ఎందుకు తీసుకుంటారు? ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయి అనే దాని మీద ఇప్పుడు లెక్కాపత్రం ఉంటే ప్రభుత్వానికి చెడ్డ పేరే వస్తుంది. మరి లెక్కాపత్రం ఇప్పుడు అవసరమా? ఫిర్యాదులు వచ్చినాయి, వచ్చిన కాడికైతే చూపెట్టిరు. ఇక కంటి తడుపు చర్య చర్యగానే ఫిర్యాదులు స్వీకరిస్తున్నారనేటువంటి కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. <clears throat> ఏదో మభ్యపెట్టడానికి రైతుల్ని గొడవ చేయకుండా తిరగబడకుండా కంటి తడుపులాగా కంటి తుడుపులాగా ఫిర్యాదులు అయితే సేకరిస్తూ ఉన్నారట. ఇక సంతోషం వాళ్ళకు, ఫిర్యాదు తీసుకుంటేనే ఇక మా పని అయిపోతుంది అనేటువంటి ఆలోచనలో సైలెంట్గా వెళ్ళిపోతారు కదా రైతులు, ఇక గొడవ చేయకుండా ఆ రకంగా నడిపిస్తారు. ఇప్పుడు ఈ ఏఓలు, ఈ బ్యాంకర్లు, ఈ ఏఓలు అయితే సాకులు మామూలు సాకులు లేవట. ఎన్ని సాకులు, ఏ రకంగా సాకులు చెప్తున్నారు? ఇగో ఏమేం చెప్పిరయ్యా అంటే, ఇగో ఆధార్ కార్డులో పాస్బుక్లో పేర్లు వేరుగా ఉన్నాయని, రేషన్ కార్డు లేదని, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నదని, ఆదాయపు పన్ను చెల్లిస్తున్నారని, ఇకపోతే పాస్బుక్ లేదని, ఇలా అనేకమైనటువంటి విధాలుగా సాకులు చెప్తూ మభ్యపెడుతున్నారట. మభ్యపెడుతున్నటువంటి కథ ఇది.